నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మమతా సత్యం. ఈరోజు మీకు పాలకూర కొబ్బరి తురుము ఫ్రై ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా పాలకూరను తీసుకొని మంచిగా కడుక్కొని ఒక జాలి గిన్నెలో వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసి మంచిగా కలుపుకోవాలి. కొంచెం పసుపు వేసి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా రెడ్గా అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకొని కడిగిన పాలకూరని దీంట్లో వేసి మూత పెట్టుకోవాలి. తర్వాత ఒకసారి మూత తీసి చూసి మనం తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసేయాలి. ఒకసారి కలుపుకొని అలాగే కొంచెం తగినంత ఉప్పు వేయాలి. ముందే వేసుకోవద్దు ఉప్పు. ఉప్పు వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు నీళ్ళు బాగా ఊరుతాయి. ఊరిన నీళ్ళన్నీ మొత్తం ఇనికిపోవాలి. ఆ వాటర్ అన్నీ వెనికి నూనె తేలేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయింది చూడండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరి తురుము పాలకూర ఎంతో బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మమతా సత్యం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.